ఇప్పుడు భారత్ కూడా చైనా లాగే ఎలక్ట్రానిక్ రంగంలో చాలా వృద్ధి సాధిస్తుంది. ఈ వృద్ధిని చూసినటువంటి చైనా ప్రతి సంవత్సరం భారత్ తన వృద్ధిని పెంచుకుంటుండడం, అలాగే చైనా దగ్గర కొంత వ్యాపారం తగ్గడం, ముఖ్యంగా మనం మేక్ ఇన్ ఇండియాలో భాగంగా భారత్ చేస్తున్నటువంటి ఎలక్ట్రానిక్ చిన్న చిన్న వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం ఇప్పుడు భారత్ దగ్గరే కొంటున్నాం. అంటే భారత్ తయారు చేసినటువంటి వస్తువులు కొనడమే కాకుండా మనం విదేశాలకు కూడా పంపిస్తున్నాం. తద్వారా చైనా మనకు పంపించినటువంటి ఉత్పత్తులు తగ్గాయి, అలాగే విదేశాలకు పంపించినటువంటి వస్తువుల్లో తనకి గిరాకీ తగ్గింది. తనైతే ఎంత పంపించాలో అంత పంపిస్తుంది, కానీ భారత వస్తువుల మీద చాలా వరకు అందరికీ నమ్మకం కుదురుతోంది. ఎందుకంటే చైనావి అనేవి చాలా అంటే చాలా నాసిరకంగా ఉంటాయి, కానీ మనమేంటంటే చాలా దృఢంగా ఉంటాయి, మన్నిక ఎక్కువ వస్తాయి. కాబట్టి ఇప్పుడు అన్ని విధాలుగా చైనాకైతే కొంచెం అంటే భారత్ దానితో ప్రస్తుతానికి పోటీ కాకపోయినా పోటీ వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. గత 6 సంవత్సరాల నుండి చూసుకున్నట్లయితే భారత్లో వృద్ధి చాలా ఎక్కువగా ఉంది. అందువల్ల ఇప్పుడు చైనా భయపడుతుంది. అంతేకాకుండా యాపిల్ సంస్థ యాపిల్ 17 ఫోన్లను కూడా ఇక్కడ తయారు చేస్తుంది. ఇందుకోసం చైనాకు చెందినటువంటి ఒక 300 మంది టెక్నీషియన్స్ ని ఇక్కడైతే నియమించుకోవడం జరిగింది. అంతేకాకుండా ఫ్యాక్స్కాన్ లో కూడా ఇప్పుడు చైనా టెక్నీషియన్లు అయితే పనిచేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో భారత్ ఇప్పటికే మనకు పోటీ వస్తుంది కదా, ఇక దీన్ని ఎలాగైనా దెబ్బతీయాలని చైనా ఏం చేసిందంటే ఈ యొక్క టెక్నీషియన్స్ అయితే వెనక్కి పిలిపించుకుంది. ఈ వెనక్కి పిలిపించుకోవడంతో ఇప్పుడు భారత్ దీనిపై స్పందించింది, అలాగే యాపిల్ కూడా స్పందించింది. ఇప్పుడు యాపిల్ దగ్గర సరైనటువంటి సోర్స్ ఉంది, వీళ్ళు వెళ్ళిపోయినా పర్వాలేదు, మన దగ్గర టెక్నీషియన్స్ ఉన్నారని ఇప్పుడు యాపిల్ అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఇది కూడా చైనాకి ఒక విధంగా చాలా అంటే చాలా ఏమంటారు దాన్ని, షాకుకు గురి చేసే విషయమే. చైనా భయపడుతున్న దానికి ఇప్పుడు భారత్ చేస్తున్న దానికి, అలాగే మిగతా కంపెనీలు కూడా చైనా నుండి ఇక్కడికి వచ్చేయడానికి చూస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ మానవ వనరులు చాలా మంచి మానవ వనరులు, అంటే మనం టెక్నీషియన్స్, సాంకేతిక నిపుణులు, అలాగే మిగతా పని చేయడానికి భారతీయులు ముందుంటారు, కష్టపడే తత్వం కలిగిన వారు, పైగా చాలా తక్కువకి, అంటే చైనాలో ఉన్నంత ధరలు ఇక్కడ ఉండవు, జీతాలు కూడా ఇక్కడ ఉండవు. కాబట్టి ఆ విధంగా చూసుకున్నట్లయినా భారతదేశానికి చాలా కంపెనీలు రావడానికి చూస్తున్నాయి. ఇప్పటికే మన దేశంలో చైనా నుండి కొన్ని కంపెనీలు కరోనా తర్వాత చాలా కంపెనీలు ఇక్కడికి వచ్చాయి. దానికి తగ్గట్లుగా కేంద్ర ప్రభుత్వం కూడా అన్నీ కూడా ఈ పాసులు ఇచ్చేసి మరీ పర్మిషన్లు అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు భారత్కి చాలా అంటే చాలా అభివృద్ధి జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇటు చైనా ఏడుపు అదే, చైనా ఇప్పుడు అభివృద్ధి చెందింది, దాని యొక్క జీడిపి 19 ట్రిలియన్లు, మన జీడిపి 4 ట్రిలియన్లు. కానీ మనం 4వ ప్లేస్కి వచ్చేసరికి తన ఏడుపు.
అమెరికా ఏడుపు కూడా అదే. ఒకవైపు రెండో స్థానంలో చైనా ఉంది, నాలుగో స్థానంలో భారత్ ఉంది, 11వ స్థానంలో రష్యా ఉంది. పైగా ఈ దేశాలన్నీ చాలా బలంగా ఉన్నాయి. ఆసియా ఖండం మొత్తం కూడా చాలా బలమైనటువంటి ఖండంగా ఎదుగుతుంది. పశ్చిమ దేశాలన్నీ కూడా అంతగా ఎదగడం లేదు. అంటే అవి ఎప్పుడూ అభివృద్ధి చెందినటువంటి దేశాలు. కానీ భారత్ కూడా అభివృద్ధి చెందకూడదు. భారత్ అభివృద్ధి చెందకూడదు పక్కన ఉన్న చైనాకి, ఏసియా ఖండం అభివృద్ధి చెందకూడదు పశ్చిమ దేశాల వాళ్ళకి. ఇంకా మనలో మనమే ఇలా కొట్టుకుంటూ చూస్తున్నాం అనమాట. అంటే చూడండి, ప్రపంచీకరణ అంటారు కానీ ఏ దేశానికి ఆ దేశం మాత్రమే ఇక్కడ ఎవరికి వారే యమునా తీరు అన్నట్లుగా ఉంది వ్యవహారం.